Hi friends, welcome to H V R videos. ఈ వీడియోలో మనము బావ మరదళ్ళ ప్రేమ అనే స్టోరీలో ఎపిసోడ్ టెన్ తెలుసుకోబోతున్నాం. రేసు స్టార్ట్ అయింది. ఎవరికి బాయ్ చెప్పే టైం కూడా లేదు. బుల్లెట్ స్పీడ్ అంటే వినటమే అప్పటిదాకా, కానీ అప్పుడే లైవ్లో చూశాను. మా బావ స్పీడు మామూలు కాదు బాబోయ్. నా ప్రాణం ఒక్కసారిగా ఆకాశంలోకి వెళ్ళినట్టుంది. అప్పటి వరకు మా బావ చూపించిన స్పీడ్ టెన్ పర్సెంటేజ్ మాత్రమే. ఆ రోజు వాడు మ్యాక్సిమం స్పీడ్ చూసేసరికి నో సౌండ్, నాకు అసలు ఏమి వినపడలేదు. గట్టిగా పట్టుకున్న మా బావని అయినా ఒకసారి చూద్దాం అని కళ్ళు తెరిచాను. బావ హషీం భయ్య ఇద్దరు పోటీపడి డ్రైవ్ చేస్తున్నారు. వాళ్ళ ఓవర్టేకింగ్ చూడాలి, డ్రైవ్ చేస్తున్నారో ఆడుకుంటున్నారో అర్థం కాలేదు. మస్తు ట్రాఫిక్ ఆ రోజు, హెవీ లోడ్ లారీలు హైవే పైన. మా కాలేజ్ బస్సు ఈవినింగ్ కొంచెం ఫాస్ట్గా వస్తేనే తిట్టుకునే నేను వీడితో లైఫ్ ఎలాగో దేవుడా, లైఫ్ లాంగ్ భరించాలి వీణ్ణి అనుకుంటున్నా. ఈలోగా పవన్ హోటల్ జంక్షన్ వచ్చింది. రూల్ ప్రకారం స్పీడ్ తగ్గించాలి, కానీ హషీం భయ్య తగ్గకుండా ఇంకా స్పీడ్గా మమ్మల్ని క్రాస్ చేసేశాడు. బావ స్లో చేశాడు. అక్కడ మా విజయ్ గాడు వెనక వస్తున్నాడు బావకి బ్లూటూత్లో అప్డేట్స్ ఇస్తూ. ఇంతలో నేను బావా హషీం భయ్యని క్రాస్ చేయి, స్పీడ్ పెంచు అని అరిచాను. పర్లేదా, భయం లేదా అన్నాడు వాడు. హా ఓడిపోకు బావా, నాకు అమౌంట్ కావాలి అందుకే వచ్చాం అన్నాడు. ఓసిని చెప్పవే అన్నాడు. పద స్పీడ్ పెంచు అంటున్నా. జస్ట్ మిస్, కారు మా ముందు లేకుంటే అవుట్, ఇద్దరము అక్కడే. ఇంకా మాట్లాడకు అని బావ స్పీడ్ పెంచాడు. నేను నా రెండు కళ్ళు మూసుకొని బావని గట్టిగా పట్టుకున్నా. ఇంకా ఫైనల్కి వచ్చేసాం అని అర్థమైంది. హషీం భయ్య ముందున్నాడు. జస్ట్ ఇంకో నిమిషంలో రేజ్ అయిపోద్ది, చీకటి పడిపోతుంది ఒక పక్కన. వైషు గట్టిగా పట్టుకో, అస్సలు కళ్ళు తెరవకు అని అరిచాడు మా బావ. నేను వాడు చెప్పినట్లే గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకొని కూర్చున్నా. తర్వాత ఏమైందో తెలియదు, ప్రాణం మాత్రం గాల్లో ఉందని అర్థమైంది. అందరూ అరుపులు. ఇంతలో ఆగింది బైక్. వైషు అన్నాడు బావ. కళ్ళు తెరిచేసరికి హషీం భయ్య పక్కనే ఉన్నాడు. నాకు ఎవరు గెలిచారో తెలియలేదు. ఏమైంది బావా అన్నాను. చుట్టూ పొలాలు, బైకు పక్కకు పెట్టేశారు. మేము ఇంకా బైక్ దిగలేదు. హషీం భయ్య బావ దగ్గరికి వచ్చి అమెరికాకి వెళ్ళొచ్చిన స్పీడు ఏమాత్రం తగ్గలేదు అని ఇద్దరు షేక్ హ్యాండ్స్ ఇచ్చుకొని భుజాలు కొట్టుకున్నారు. నాకు అప్పటికే అర్థం కాలేదు ఎవరు గెలిచారా అని. ఈలోగా పక్కన ఉన్న అబ్బాయి వచ్చి just twenty nine seconds difference అన్నా అని భలే డ్రైవ్ చేసావు అన్నాడు మా బావని. అప్పుడు అర్థమైంది మా బావే గెలిచాడు అని. ఇంకా పట్టుకున్న బావని ముద్దొచ్చి మనసులో దేవుడిని thanks చెప్పుకుంటూ అయిపోయింది రేస్ అన్నాడు బావ హెల్మెట్ తీస్తూ. ఇంకా నయం, ఓడిపోతే విక్రమ్ విజయ్ చంపేస్తారేమో అని భయం వేసింది అంటూ దిగి హెల్మెట్ తీశాను. మరదలి పిల్ల బాగానే ఎంకరేజ్ చేసింది బావని అని అన్నాడు హషీం భయ్య మా బావతో. దీనికి ఇంత ధైర్యం ఉందని నాకు ఇప్పుడే తెలిసింది భయ్యా, రేపటి నుంచి అన్ని రేసులకు తీసుకొచ్చేస్తా అన్నాడు బావ నవ్వుతూ. బాబు నీకు దండం, మళ్ళీ ఇలాంటి స్టంటులు చెయ్యను జన్మలో అన్నాను. వాళ్ళందరూ నవ్వుకున్నారు. విక్రమ్ విజయ్ రే బావా సూపర్రా అనుకుంటూ మా దగ్గరికి వచ్చారు.
ఈసారి బతికిపోయావే, ఇంకొక్కసారి వెళ్తా అని మారం చేశావో అయిపోతావు నా చేతిలో, టెన్షన్ పెట్టేశావు కదే అన్నాడు విక్రమన్న మొట్టికాయ ఇస్తూ. మళ్ళీ వాడే నన్ను హక్ చేసుకున్నాడు నవ్వుతూ. విజయ్ గాడు నిన్ను ఇరికించే రోజు నా జీవితంలో రాదే అని ఏడుస్తూ కూర్చున్నాడు. స్వీటీ వచ్చి సూపర్ వయసు, నేను ఈసారి ట్రై చేస్తాను విజయ్తో అంది. వాడికి సింగిల్గానే ఒక్క రేసులో గెలవలేడు, నీతో అసలు ఛాన్సే లేదు అన్నాడు విక్రమ్ అన్న స్వీటీతో. అయ్యిందారా నా పరువు తీసే ప్రాజెక్టు, ముందు క్యాష్ తీ అన్నాడు విజయ్. హషిం భయ్యకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇవ్వండి అన్నాడు మా బావ. ఎందుకురా బావా అన్నాడు విజయ్. మూసుకొని ఇవే అన్నాడు బావ. వీళ్ళ గోల నాకిప్పటికీ అర్థం కాదు. పట్టుకెళ్ళి ఇచ్చాడు. దూరంగా ఉన్నారు. హషిం భయ్య వద్దంటున్నాడు. చాలాసేపు బ్రతిమాలితే తీసుకున్నాడు. వాళ్ళిద్దరూ విజయ్ హషిం భయ్య మా దగ్గరికి వచ్చారు. Thanks Rohit, వెళ్తున్నా అన్నాడు హషిం భయ్య. అదేంటి భయ్యా పార్టీకి రావా అన్నాడు బావ. లేదు రోహిత్, నా గర్ల్ ఫ్రెండ్తో బయటకు వెళ్ళాలి, మీరు వెళ్ళండి అని వెళ్ళిపోయాడు. మేము హైవే మీద నుంచి పక్కన పొలం మధ్యలో ఖాళీ సైట్కి వెళ్ళాం అందరం. అప్పటికే చీకటి పడిపోయింది. విజయ్ విక్రమ్ మనీ హడావిడిలో ఉన్నారు. బావా ఇంత స్పీడ్ ఎట్లా మెయింటెనెన్స్ చేస్తున్నావు అన్నాను రెండు చేతులతో దిష్టి తీస్తూ. నవ్వి సర్లే మనీ ఎందుకు నీకు అని అడిగాడు బావ. అబ్బా అంత కంగారెందుకు అన్నాను. ఎంత కావాలి నీకు అని అడిగాడు. టూ ల్యాక్స్ అన్నాను. ఒసే నీకెందుకే అంత అమౌంట్, అసలు దానికి ఎన్ని జీరోస్ ఉంటాయో తెలుసా, ఎందుకు అసలు అంత అమౌంట్ అన్నాడు. ఏం లేదు బావా అన్నాను నవ్వుతూ. నిజం చెప్తేనే ఇస్తా నీకు అన్నాడు. నాకు కాదు ఒకరికి ఇద్దువుగాని అన్నాను. ఎవరికే అన్నాడు కోపంగా. ఇప్పుడు కాదు చెప్తా పదా అన్నాను నేను. ఎక్కడికి? వీళ్ళకి పార్టీ ఇవ్వాలి, లేకపోతే చంపేస్తారు అన్నాడు. ముందు నేను అడిగిన అమౌంట్ తీసుకో, మనం వెళ్దాం, వాళ్ళని ఈలోగా రెస్టారెంట్కి వెళ్ళమను, మనం పని చూసుకొని మధ్యలో వాళ్ళతో జాయిన్ అవుదాం, వాళ్ళకి మ్యాటర్ చెప్పకు అన్నాను. పిచ్చిదానా ఏది సరిగా చెప్పవు అని తిట్టి విక్రమ్ అన్నని పిలిచి టూ ల్యాక్స్ ఇవ్వరా, మిగతాది మీరు తీసుకొని వెళ్ళండి, మేము వస్తాం ఇప్పుడే అన్నాడు బావ. ఎక్కడికి రా అన్నాడు అమౌంట్ ఇస్తూ విక్రమ్. వచ్చాక చెప్తారా అన్నాడు బావ విక్రమ్తో. ఇద్దరం స్టార్ట్ అయ్యాం. పది కిలోమీటర్లు వెనక్కి రావాలి. చాలాసేపు పట్టింది. మా బావ ఇంకా స్లోగా వెళ్తున్నాడు. ఫాస్ట్గా వెళ్ళు బావా అన్నాను. నువ్వేనా ఇలా అంది అన్నాడు మా బావ నవ్వుతూ. నీకోసమే ఇందాక భయపడ్డావేమో అని స్లోగా వెళ్తున్నా అని మళ్ళీ స్పీడ్ పెంచేశాడు. పార్టీ ఎప్పటికే అయిపోతుంది అన్నాను. పన్నెండు అయిపోద్దేమో, నువ్వు ఇంటికెళ్ళిపో అన్నాడు. అబ్బా అలాగా, నేను వెళ్తే నువ్వు ఫుల్ ఎంజాయ్ చేస్తావా అన్నాను. నా మొహం, నా మజా బ్యాచ్కి అంత ఎంజాయ్మెంట్ ఉంటుందా? మా ఫ్రెండ్స్ అందులో ఐదుగురు ఉంటారు. వాళ్ళు విక్రమ్, విజయ్, స్వీటీ ఉంటుందేమో అంతే. మిగతా వాళ్ళు అమౌంట్ తీసుకొని వేరే పార్టీకి వెళ్తారు అన్నాడు నవ్వుతూ. అయితే వచ్చిన డబ్బులో మిగిలేదేమీ ఉండదన్నమాట అన్నాను.
అంతేగా ఈ మనీ నేను విక్రమ్ విజయ్ షేర్ చేసుకోవాలి అన్నాడు. మరి నాకు ఇచ్చేస్తున్నావుగా ఎలా అన్నాను. పర్లేదులే అడ్జస్ట్ అవుతారులే ఈసారికి అన్నాడు మా బావ. హా అన్నాను నేను. సరే ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాడు. గుడికి అన్నాను నేను. ఏంటే దేవుడికి గిఫ్ట్గా ఇస్తున్నావా అన్నాడు కంగారుగా. హా అని నవ్వేశాను. వెళ్ళాం గుడి దగ్గరికి. బైకు అక్కడే పెట్టి సుకన్య ఆంటీ వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్ళాం బావ నేను. సుకన్య ఆంటీ అని డోరు కొట్టాను. ఆంటీ వస్తున్నా అంటూ డోర్ తీసింది. మమ్మల్ని చూసి రండి లోపలికి అంది ఆంటీ. వీణ వైషు అక్క అంది లేచి కౌగిలించుకుంటూ. ఉదయం వచ్చాను వీణ, నువ్వు పడుకున్నావు అన్నాను. అమ్మ నన్ను లేపలేదే అంది ఆంటీతో. పర్లేదులే అని మా బావ వైపు తిరిగి, బావా వీణకి హార్ట్ సర్జరీ ఉందట, సెవెన్ ల్యాక్స్ అవుతుందట. డాడీ మామ రామయ్య అంకుల్ కొంతమంది కలిసి ఫైవ్ ల్యాక్స్ వరకు అడ్జస్ట్ చేశారంట. ఇంకా టూ ల్యాక్స్ ఇస్తే గానీ సర్జరీ చేయమంటున్నారంట. రేపు హాస్పిటల్లో జాయిన్ చేయాలంట అన్నాను. మా బావ మాట్లాడకుండా అమౌంట్ తీసి నా చేతికిచ్చి ఆంటీకి ఇవ్వు వైషు అన్నాడు. నాకు తెలుసు మా బావ ఏంటో. పైగా ఆంటీ నమ్మకం దేవుడి మీద ఎంత గొప్పదో ఆ రోజే తెలిసింది నాకు. దేవుడికి thanks చెప్పుకున్నా. ఆంటీ అయ్యో వద్దు రోహిత్, ఇప్పటికే మీ కుటుంబం చాలా సహాయం చేసింది, వద్దు అంది. అది డాడీ వాళ్ళు చేసింది, ఇది బావ చేసేది. ఈ విషయం ఎవరికి చెప్పొద్దు ఆంటీ ప్లీజ్ అన్నాను ఆ ఆంటీతో. అవును ఆంటీ తీసుకో, వద్దు అనొద్దు, ఇంకేమైనా కావాలన్నా నేను అరేంజ్ చేస్తాను అన్నాడు బావ ఆంటీతో. వెంటనే ఆంటీ బావని కౌగులించుకొని దేవుడే నీ రూపంలో వచ్చాడు నాన్న అని నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. Thanks అన్నయ్య వైషు అక్క అని అంది వీణ నవ్వుతూ వచ్చి నన్ను హగ్ చేసుకుంటూ. ఆ నవ్వు నా లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేను. ఫస్ట్ టైం నా లైఫ్లో చేసిన ఒకే ఒక మంచి పని మా బావతో కలిసి ఒకరిని చిరునవ్వుకు కారణం అవ్వటం. ఆ ఫీల్ చాలా బాగుంది నాకు. వస్తామంటే జాగ్రత్త, వీలైతే ఒకరోజు బావ నేను హాస్పిటల్కి వస్తాం అని బయటికి వచ్చేసాం. మా బావ ఫేస్లో ఏదో కొత్త ఫీలింగ్ కనిపిస్తుంది, అదేంటో తెలియదు నాకు. జనాలేంటి అప్పుడే పడుకున్నారా, రోడ్డు అంతా ఖాళీగా ఉంది అంటూ బావ కన్నా ముందే బైకు దగ్గరికి నడుస్తున్నా. వైషు ఆగు అన్నాడు బావ. ఏంటి బావా అనేలోపు వెనక నుంచి హక్ చేసుకుని, మంచి పని చేసేటప్పుడు ముందు నాతో చెప్పొచ్చు కదే, అంత టెన్షన్ నువ్వే క్యారీ చేసావు మార్నింగ్ నుంచి అన్నాడు ఎమోషనల్గా. ఎందుకంటే వాడు ఎమోషనల్ అయితే వాడి ఫేస్ అస్సలు చూడలేం, అదే నా బాధ. నెక్స్ట్ ఎపిసోడ్లో తను చెప్పిందని ఒక్క క్షణం ఆలోచించకుండా రెండు లక్షలు ఇచ్చిన తన బావతో వైషు మాట్లాడకుండా కోపంగా ఇంట్లో నుంచి దూరంగా వెళ్తుంది. అసలు వాళ్ళిద్దరికి మధ్య ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.